చెప్తున్నారు. మీకు ఏమైనా సరే కాంపౌండ్ అనేది మీకు పడ్డదా? మీ డిపార్ట్మెంట్లో పెయిడ్ అయిందా? పెయిడ్ అవ్వకుండా మున్సిపాలిటీ వారు ప్రహరీ గోడను కూల్చేస్తుంటే మీరు ఎందుకు అడగలేదు? అక్కడ ఉన్న అధికారులు కానీ, లేదంటే అక్కడ ఉన్న ఏదైతే ఏఎంసీ చైర్మన్ గారు కానీ, లేదంటే ఆ డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఎందుకు మీరు ప్రశ్నించలేదు? వాళ్ళకి మీకు పెయిడ్ అవ్వలేదు కదా. అదేవిధంగా మున్సిపాలిటీ వరకు నేను అడుగుతున్నా, మీరు ఎందుకు అంత అత్యుత్సాహం చూపించారు? అసలు మీరు వాళ్ళ అకౌంట్లో అసలు మీరు సిఎఫ్ఎంఎస్ ద్వారా వాళ్ళకి పంపించారా? పంపించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడినాయా? ఎప్పుడైతే సిఎఫ్ఎంఎస్ ద్వారా మీరు ఆ యొక్క ఫైవ్ ఐదు సెంట్లకి డబ్బులు పంపిస్తారో, ఎప్పుడైతే సీఎం సిఎఫ్ఎంఎస్ ద్వారా వాళ్ళ అకౌంట్కి మార్కెట్ వారి అకౌంట్లోకి పడతాయో, ఏఎంసీ వారి అకౌంట్లోకి పడతాయో, తరువాత మీరు దాన్ని ఎంక్రోచ్మెంట్ చేసుకోవాలి. అంతేగాని మీరు అకౌంట్ వాళ్ళకి మీరు పంపించకుండా సిఎఫ్ఎంఎస్ ద్వారా వాళ్ళ అమౌంట్ అనేది వాళ్ళ డిపార్ట్మెంట్లో నమోదు అవ్వకుండా మీరు వేయడం తప్పు. అదేవిధంగా వాళ్ళు కూడా వాళ్ళ అకౌంట్లో పెయిడ్ కాకుండానే వాళ్ళు చూసి చూడకుండా ఊరుకోవడం అనేది ఎవరికి లబ్ధి చేకూర్చడానికి? అదే చెప్తున్నా, ఒక వ్యక్తి యొక్క ప్రయోజనాల కోసం మీ రెండు డిపార్ట్మెంట్లు ఈరోజు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా మీరు ఈ విధంగా అత్యుత్సాహం చూపించినందుకు తప్పకుండా మేము కన్ఫామ్గా vigilance go to vigilance and also మేము కోర్టు కూడా వెళ్తున్నాం. ఇక్కడ ఎవరు ప్రజా ప్రయోజనాలకి మేము అడ్డం కాదు, ప్రజల కోసం చేయవలసిన పని అయితే ప్రజలు అక్కడ మీకు అడ్డంకి తిరగరు. ముఖ్యంగా ప్రజలు అక్కడ మీకు అడ్డుకున్నా సరే మీరు మీ స్వార్థ ప్రయోజనాల కోసం రెండు డిపార్ట్మెంట్లు ఈ విధమైన నిర్ణయాలు తీసుకోవడం, చూసి చూడనట్టు విడిచిపెట్టడం, మున్సిపాలిటీ వారు కూడా అక్కడ రోడ్ అండ్ డ్రైనేజ్ వేయడం ఎట్టి పరిస్థితుల్లో అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి అనేది ఆటంకం అని సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా దీనిపై పై స్థాయిలో మీ అధికారుల దగ్గరికి వెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.